పక్క ఈ అసెంబ్లీ భవనం నిర్మాణం కోసం ఫైల్ ఫౌండేషన్ మిషనరీని అలాగే ఐరన్ మెటీరియల్ మొత్తం కన్స్ట్రక్షన్ సైట్ లోకి అయితే తరలిస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ భవనం నిర్మాణం మొత్తం ప్రాంతం ఇదే అన్నమాట. దాదాపు నూట మూడు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ నూట మూడు ఎకరాల విస్తీర్ణంలో అసెంబ్లీ భవనం అయితే ఉంటుంది మొత్తం. దీన్ని ఏంటంటే బోర్లించిన లిల్లీ పువ్వు ఆకారంలో డిజైన్ లో అయితే నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన డిజైన్ వచ్చేసి నార్మన్ ఫోస్టర్ అనే సంస్థ వాళ్ళు అయితే గతంలోనే డిజైన్ అయితే చేశారు. ఆ డిజైన్ ప్రకారమే అసెంబ్లీ భవన నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. దాదాపు ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, సైట్ అంతా క్లియరెన్స్ చేసుకొని ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ అయితే ప్రెసెంట్ ఒక రెండు మిషనరీస్ అయితే కనిపిస్తున్నాయి సైట్ లో. దీంట్లో హైలైట్ ఏంటంటే నూట రెండు వందల యాభై మీటర్ల హైట్ లో ఒక టవర్ అయితే ఉండిద్ది. ఆ టవర్ పై నుండి Amaravati మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం వ్యూ అయితే చూడొచ్చు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరిగేవి సంవత్సరానికి నలభై నుండి యాభై రోజుల వరకే జ జరుగుతాయి. రిమైనింగ్ డేస్ అంతా ఖాళీగా అయితే ఉండిద్ది. దీన్ని రిమైనింగ్ డేస్లో టూరిస్ట్ అట్రాక్షన్గా ఉండాలి, టూరిస్టులు ఎవరైనా వచ్చి దీన్ని విజిట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది.